పిలిచిన మా ఊరికి అందరు చేస్తా ఉన్నారు సార్. నేను నాయుడు గారు చేస్తుంటాను.
ఇప్పుడు బయలుదేరే పనులు దొరుకుతున్నాయి పనులు బాగానే?
ఉంటాయి సార్, దొరుకుతాయి సార్.
ఇప్పుడు ముందు కంటే సింప్లిఫై అయిందా? ఇంకా కష్టాలు అట్నే ఉన్నాయా బయలుదేరిలో కూడా?
కష్టాలు ఎట్లా ఉన్నాయి సార్ మాకు.
కాదు, ఆధునికమైన పనిముట్లు కూడా వచ్చాయి కదా, ఇంప్రూవ్ అయినాయి కదా, కాలేదా?
రాలేదు సార్, ఏం కాలేదు. పనులు చేసి మనుషులు లేరు నా దగ్గర. చేసుకోవాలంటే ఒక సింగిల్గా పోవాలి, ఎవరు పనులు ఎవరు, పది మంది ఇరవై మంది ఉండాలి బ్యాచ్ పడి చేయాలంటే. అంత అంత నాకు ఎక్కువ నాకు లేదు సార్.
నీకు డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేసుకుంటావా?
డబ్బులు చే రారు సార్ నాకు, ఎవరు రారు. మా ఖాళీ ఎవరు రారు సార్. నా మనుషులు పుట్టరు, నాకు పుట్టరు సార్ మనుషులు ఎవరు.
ఏమి
అంటే ఊరు వర్క్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు, ఎవరు పనులు
నీకెందుకు రారు?
వాళ్ళు ఊరు పనులు వాళ్ళు పోతుంటారు సార్.
కాదు కదా, మరి నువ్వు కూడా ఒక ఐదారు మంది పది మంది తయారు చేసుకోవాలి కదా.
అదే సార్,
నువ్వు ఒక నాయకుడు కావాలి కదా, ఒక లీడర్ కావాలి కదా.
అంత చేసే శక్తి లేదు సార్ నా దగ్గర, చేసుకోవాలంటే విధానం లేదు.
నీకు ముందుగానే ఆలోచనలో నువ్వు కాడుపడేస్తున్నావు.
ఈ పనే సార్ నాకు కూలి పని చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అదే నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు అక్కడే ఉన్నావు.
అట్లే ఉన్నా సార్.
అట్లా కాకుండా ఒక పది మందిని వడ్డేయాలనుకుంటే నీకు కొంచెం నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వస్తుంది. చదువు అక్కర్లా, ఇప్పుడు
అట్లా పోయే పొజిషన్ లేదు, నేను పోలేను పోలేను అంతే సార్.
పోలేవు అని అనుకుంటున్నావు.
ఏదో మీరు దయచేసి మా కుటుంబానికి అదే అదే సంతోషం సార్. ఆ దేవుడు వచ్చి చూసి ఉంటాడు సార్, మాకు పండగలాగా ఉంది.
ఇప్పుడు మన ఈ ఫ్యామిలీని ఎట్లా చేయగలుగుతాం? మీరు పీ ఫోర్లో అడాప్షన్ పెట్టినప్పుడు ఏమన్నా
ఎస్ సార్, యాక్చువల్లీ అబ్బాయి అయితే బయటికి పనికి వెళ్తున్నారు సార్. అమ్మాయి అయితే బీఎస్సీ చదువుతున్నారు sir. So she's asking for some D S C coaching sir. So అది వన్ అది దాన్ని మనం చేయించగలుగుతాం సార్.
coaching అవన్నీ చేయించండి. మీరు మీరు చేసి అవన్నీ కూడా మీరు మెంటరింగ్ కూడా చేయండి.
అడాప్టెడ్ ఫ్యామిలీస్తో చేయగలుగుతాం సార్. అండ్ ఇక్కడ సార్ అనదర్ తమరు ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ ఇనాగ్రేట్ చేసిన కాబట్టి సార్, పిఎంఈజీపీ స్కీమ్ ద్వారా అబ్బాయికి కొద్దిగా ఆయన నేర్చుకున్న దీన్ని బేస్ చేసుకొని స్మాల్ స్కేల్ యూనిట్స్ ఏదైనా మనం పెట్టుకోవడానికి ఇప్పుడు అవకాశం ఉంది సార్. వీళ్ళు దగ్గ- చాలా దగ్గరే sir, one kilometre sir M S M E park.
అతను చేయగలుగుతాడా? నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా?
కొద్దిగా
ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే,
లోన్ కమ్ గ్రాంట్
లోన్ అవన్నీ ఇప్పిస్తే?
ఐటీఐలో ఏం ట్రేడ్ నీది?
పిఎంఈజీపీ ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ చేస్తున్నాను సార్.
ఎలక్ట్రీషియన్ చేశాడు. మీరు ఇది ఇతను పిలిపించి మాట్లాడి ఎట్లా చేయాలో వర్కౌట్ చేయండి.
ఎస్
ఈ అమ్మాయికి మెంట్
పిఎంఈజీపీ స్కీమ్ ఉంది సార్. దాంట్లో forty percentage S T family sir. So forty percentage సబ్సిడీతో సహా వస్తుంది సార్. మిగిలినది లోన్ కింద వస్తుంది సార్. సో పిఎంఈజీపీ సార్ అది unlimited sir, ten lakhs fifteen lakhs unit cost బట్టి సబ్సిడీ అమౌంట్ వస్తుంది సార్.
ఎంత వస్తుంది మనకు అది సబ్సిడీ కింద?
Forty percentage subsidy. So అది ఖచ్చితంగా చేయగలుగుతాం
ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయని ఐడెంటిఫై చేశారు?
సార్. అంటే ఇప్పుడు ఈ విలేజ్ అయితే మాత్రం మోస్ట్లీ వీళ్ళందరూ మేజర్గా అగ్రికల్చర్ are లేదంటే తక్కువ మంది, ఓన్లీ ఎనిమిది మంది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. కన్స్ట్రక్షన్ వర్కర్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. ఎస్టీ ఈ ఎస్టీ హ్యాబిటేషన్ మేజర్గా అగ్రికల్చర్ వర్కర్ are లేదా అంటే మేబీ కొంతవరకు కన్స్ట్రక్షన్ వర్క్ కూలి పనికి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు సార్.
ఈ ఊర్లో.
ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్, పిల్ల ఏజ్ గ్రూప్ వాళ్ళంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా, ఆటో డ్రైవర్లుగా అట్లున్నా సార్ ఎవరికి ఓన్ వెహికల్ లేదు. పక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్స్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్లుగా పోతున్నారు. డైలీ కూలి ఏడు వందల రూపాయలు ఇస్తారు ఒక డ్రైవర్కి.
అలాంటిది ఏమైనా చేయగలుగుతావా? చేసుకోగలుగుతారా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి? ఆటో ఇది ట్రాక్టర్ కొనిస్తే వ్యవసాయం కానీ అటువంటివి
చేయలేను సార్.
చేయలేవా? పనులు
పనులు అందుకే సార్ చదువుకున్నాను సార్.
చదువుకున్నావు, చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు, ఏం చేయగలుగుతావు? ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా.
ఎస్ సార్, అగ్రికల్చర్ దీనిలో సార్ మనం జిల్లాలోనే సుమారుగా ఒక ముప్పై ఐదు ముప్పై ఐదు డ్రోన్స్ ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతున్నాయి సార్. సుమారు రెండు వేల ఎకరాలు ఇప్పుడు జిల్లాలో
ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు, టెక్నాలజీ చేసావు కాబట్టి. ఆ అబ్బాయికి Drone చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి.
That we can do sir, that we can. Yes yes
ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి.
sir yes.
ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకుంటున్నావా?
ఏదైనా సార్.
సరే సార్.
బాగానే పెట్టుకున్నావు మా ఇల్లు, సంతోషం.
సార్ పాప
క్లీన్గా పెట్టుకున్నావు, బాగుంది, ఉండాల.
పాప సార్, పాప అది తండ్రి నాది ఒక లోటు సార్, మాకు బాగా బాధపడుతూ ఉంటుంది.
అమ్మాయి చదివిద్దాం, చదివిస్తారు చదివి ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదువుతారు. ఆ అమ్మాయిని ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టండి.
ఇప్పుడు అంగన్వాడీ వెళ్తున్నారు సార్, మళ్ళీ ఒక వారంలోనే.
ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే పెట్టగలుగుతా ఈ పూట.
ఎస్ will that sir. మరి చిన్న ఏజ్ సార్, మరి కొద్దిగా first second last
anganwadi complete అయ్యాక గురుకులం పంపిస్తారు.
అంగన్వాడీ అయినా గురుకుల పెట్టేస్తామ్మా, గురుకుల పాఠశాలలో పెడదాం, అక్కడ చదువుకుంటుంది.
ఓకే సార్. ఏదైనా నాకు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఏదో ఒక జాబ్ అన్నా ఇప్పించేలా చూడండి సార్.
అదేమ్మా ప్రభు
దానివల్ల నా పాపని చూసుకొని బతకదామని సార్.
వర్కౌట్ చేస్తారమ్మా. నీకు టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం చదివించాను.
that will yes.
నువ్వు కలెక్టర్ దగ్గర వచ్చినాడు.
Okay
okay ఓకేనా? గుడ్
అదే సార్, ఇంకేం లేదు సార్.
ఇంకేం లేదు సార్, ఇదే సార్ ఈ పాపదే సార్
మా కుటుంబం అంటే
అమ్మ, చదివిద్దామా,
మాకు బాధ
మీరు వచ్చి.
చదివిద్దాం. మీ ఇద్దరికి రెండు చేద్దాం. మీరు వాళ్ళని కూడా సరిగా చూసుకోండి, చేద్దాం.
సార్.
ఏంటమ్మా రామ్మా. ఓకే మీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా?
వస్తుంది సార్. రెండో తడ కూడా పడ్డాయి సార్ డబ్బులు.
ఏదమ్మా
రెండో తడ కూడా ఫ్రీ డబ్బులు పడ్డాయి సార్.
పడ్డాయా?
పడ్డాయి సార్.
ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో?
ఏ ఇబ్బంది లేదు సార్. మాకు నీళ్లు కానీ అన్నీ కానీ బాగానే ఉన్నాయి సార్.
నీళ్ళన్నీ బాగా వస్తుంది సార్ మాకు.
రోడ్లు వేసారు, అన్నీ బాగానే వస్తున్నాయి సార్.
సార్ మాకు బాగా చేశారు. వంద పడకల హాస్పిటల్ ఇవన్నీ పిచ్చి ఎంత బాగా చేశారు సార్ మాకు.
అన్నీ అన్నీ బాగా చేశారు సార్.
మీరు ఇలా అంటే ఇంకా సంక్షేమ పథకాలు
కానీ
సార్ సార్ వస్తే మాకు ఇంకా ఆనందంగా ఉంది సార్.
ఇంకా తీసుకొచ్చి మా అందరిని ఆదుకోవాలనుకుంటున్నాం సార్.
సార్ బాగా చేశారు మాకంతా.
ఇంకా బాగా డెవలప్ చేస్తాం.
సార్ ఇప్పుడు మాకు ఈ మున్సిపాలిటీ అయిన కానించి కొద్దిగా ఈ కరువు పని ఒక్కటే లేదు కాబట్టి పేదలు ఏది ముసలి వాళ్ళంతా కరువు పని చేసుకుని అప్పుడు బతుకుతున్నాం సార్.
ఆత్మకూరు
అదొక్క ఇది వచ్చింది, మున్సిపాలిటీ అయింది కాబట్టి
అదొక్కటే మాకు మున్సిపాలిటీ అయింది కాబట్టి అదొక్కటి మాకు సాయం చేస్తే మా పేదలు కుటుంబాలు అందరూ
మా ముసలి
దాన్ని ఎటు చేయాలనో ఉపాధి కల్పించి చూస్తాను నేను వర్కౌట్.
బాగుపడతారు సార్. అదొక్కటే సార్ మాకు,
సార్ సార్ ఒక ఫోటో సార్ మేము
ఇట్రండి, ఇట్రా, ఇట్రమ్మా, నువ్వు కూడా రా, రా, ఇట్రా అమ్మా, ఇట్రా, ఇట్రా అమ్మ, నిలబడుకోమ్మా.
అదొక్కటే సార్ మాకు.
ఓకే
నేను నేను కూడా జాయిన్ అవుతాను.
రమ్మ, రా.
సార్ ప్రేమ
నువ్వు కరెక్ట్గా ఇస్తున్నావు అందరికీ?
ఇస్తున్నాను సార్. నేను అంగన్వాడీ అయినా వీళ్ళు పెన్షన్లు ఖాళీ ఉందనగానే దాంట్లో జాయిన్ అయ్యి పెన్షన్ నేను తీసుకొని చేస్తున్నాను సార్.
ఎంతమందికి ఇస్తున్నావు నువ్వు మంత్లీ?
ఇక్కడ ఒక thirty seven sir, thirty seven sir S T కాలనీలో థర్టీ సెవెన్ చేస్తున్నాం సార్, ముప్పై ఏడు చేస్తున్నాను సార్.
ఏమ్మా ముప్పై ఏడు చేస్తావు ఈ ఒక రోజులో ఈఎస్సీ కాలంలో.
అవును సార్, ఎస్టీ కాలనీ. అవును అవును సార్.
అచ్చా, ఇప్పుడు వీళ్ళకందరికీ సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నావు, అవన్నీ కరెక్ట్గా పెడుతున్నారా?
Yes sir, sir yes sir జిల్లాలో
ఈ ఈ ఫంక్షనల్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా?
ఎస్ సార్. సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగటివ్ ఉన్న వాళ్ళని, తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి పిలిచి మాట్లాడుతున్నాం సార్.
అట్ట కాదు, వీళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా మీరు?
అదైతే ఇస్తున్నాం సార్. ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్.
మీరు వచ్చిన తర్వాత
ఎవరి మీద అయితే
అది కాదు, ఎంతమంది అభినందించారు, ఎంతమంది బాగున్నారు, ఎంతమంది లేరు అంటే అప్పుడు వాళ్ళలో కూడా మార్పు వస్తుంది.
ఎంతమంది అదైతే చెప్తున్నాం సార్, అది చెప్తున్నాం సార్.
సార్ మాకు ఒకటో తేదీ కల్లా మేము జీతం పడుతుంది సార్.
అది
మీరు వచ్చిన తర్వాత నుంచి ఒకటో తేదీ
మీకు అంత జీతాలు అవన్నీ కరెక్ట్గా ఉంటాయమ్మా.
బాగా బాగా సార్ మాకు
నుంచి వస్తున్నాయి సార్.
కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి, వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు.
సార్
మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం, వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి.
సార్ మాకు ఇక్కడ ఎంత ఆనందం సార్, సంతోషం సార్.
మాకు ఇంటికి అసలు పండగ
Thank you అమ్మా, thank you,
భగవంతుడు వచ్చిండు సార్.
ఎస్టీ
వచ్చినట్టుంది sir
thank you
కాలనీకి రావాలని ఎంత
నిజంగా.
thank you
sir
కోరుకున్నామో sir.
Sir నాకు
మా పేద
thank you
ఏదన్నా కానీ
కుటుంబానికి వచ్చిన
తల్లి.
జాబ్ వచ్చేలాగా చూడండి సార్.
దానికి
అది చెప్పానమ్మా, కలెక్టర్తో నుండి వచ్చిన నువ్వు కలెక్టర్ వచ్చిన చెప్తాను.
మాకు ఎస్టీ కాలనీకి రావాలని ఎంతగానో కోరుకున్నాము సార్.
సార్ మాకు కుటుంబం
ఏమ్మా
ఎస్టీ కాలనీకి రావాలని ఎన్ని దేవుళ్ళు కోరుకున్నాము సార్.
సార్ మాకు ఇంత సంతోషం సార్, సంతోషం
అసలు మా ఇంటికి
thank you
sir.
వస్తారని ఎప్పుడు అనుకోలేదు సార్ మేము.
నాన్న, thank you అమ్మా, thank you.
మీరు మా కుటుంబ ఎస్టీ కాలనీకి
ఈ పాప మా స్కూలే
మీ దగ్గర
వచ్చారు
మా స్కూలే
అంగన్వాడీలో సార్.
ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా?
బా బాగానే
నేర్చుకుండ నేర్చుకోవడం
అమ్మాయి చెప్తుంది సార్ అన్నీ, ఏదైనా అడిగినా
ఏ ఏబిసిడీలు మొత్తం చెప్పద్ది అమ్మ
ఏ
చెప్తుంది.
చెప్పునాను ఎక్కడికైనా చెప్పునాను
అమ్మాయి
తాతయ్య తాతయ్య అంటారు నిన్ను.
తాతయ్య కావాలి తాతయ్య
నమస్కారం తాత, నమ నమస్కారం చెప్పు, నమస్కారం.
చెప్పమ్మా. ఉమ్, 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 ఉమ్,
Car, dog, elephant, fish, grapes, hen, tiger,
Ice cream,
ice ice.
ఉమ్,
ice cream.
ice cream.
ఉమ్.
ఎట్ల పనులు కల్పిస్తేనే కల్పిస్తాను, చేస్తాను. ఇది చదువుతున్నాం. Thank you. Okay.
గ్రామాలు జ్యోతిదీప నైవేద్యం స్కీమ్లు అడిగారు, పదివేలు ఆ స్కీమ్లో
నమస్కారం అమ్మా, బాగున్నావమ్మా?
సార్
ఏం చేస్తాను?
బాబుకి కొంచెం బాగాలేదు. వీళ్ళ నాన్నకు కూడా కొంచెం యాక్సిడెంట్ అయి చాలా ఇబ్బందులు అయ్యారు సార్. మేము ఇద్దరు పిల్లలు చాలా డబ్బులు అయిపోతుంది.
ఏం కావాలమ్మా నీకు?
పింఛన్ రాస్తే ఇదిగా అదిగా అంటున్నారు
నీకు పెన్షన్ ఏంటి? ఎలిజిబిలిటీ ఉందా?
పర్సంటేజ్ బట్టి ఉంటుంది సార్. మీకు తక్కువ పర్సంటేజ్
సార్. మా అత్తమ్మ కూడా బాగాలేదు, ఆమె
ఒకసారి చెక్
ఏ కమ్యూనిటీ?
ప్రైవేట్గా చేపిస్తున్నారు సార్.
ఏ కులం ఏంటమ్మా?
సార్ మీరు మాకు.
ఇది కూడా వీలైతే తీసుకొని పెన్షన్ కూడా
ఎస్.
కావాలి.